హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా పెన్షన్ దారులకు ఇప్పుడే అందిన వార్త అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈసారి పెన్షన్లు సరిగ్గా ఇవ్వదు అని ప్రతిపక్ష వైసీపీ ప్రచారం చేస్తుంది. దీన్ని బలంగా తిప్పికొడుతూ ఏపీ ప్రభుత్వం భారీ ముందడుగు వేసింది. ఆగస్టు 1న ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద పెన్షనర్లకు ఇవ్వాల్సిన మనీని రిలీజ్ చేసింది. మొత్తం 2737.41 కోట్లను విడుదల చేసింది. అందువల్ల ఈ మనీని రాష్ట్ర వ్యాప్తంగా 65,18,496 మందికి ఆగస్టు 1న ఉదయం అనగా 6 గంటల నుంచి పంపిణీ చేయనున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చీఫ్ సెక్రటరీ నీరబ్ కుమార్ ఈ పెన్షనర్లకు సంబంధించి ఆదేశాలు జారీ చేశారు. ఇక ఆగస్టు 1న ఉదయాన్నే గ్రామ మరియు వార్డు సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ చేయాలని ఆదేశించారు. ఇక మొదటిగా 1వ తేదీన మొత్తం 96% మందికి పెన్షన్లు అందాలని, అలాగే 2వ తేదీన మొత్తం 100% మందికి పెన్షన్లు ఇచ్చి తీరాలని సూచించారు. అందువల్ల ఆగస్టు 1న ముసలి వారికి అలాగే వితంతువులకు 4000 పెన్షన్ వస్తుంది. అలాగే దివ్యాంగులకు కూడా 6000 రూపాయల చొప్పున పెన్షన్ వస్తుంది. ఇక ప్రభుత్వం ఈ పెన్షన్లను 27 కేటగిరీల వారికి ఇస్తుంది. వీరందరికీ ఆగస్టు 1నే పెన్షన్లు వస్తాయి. ఒకవేళ సచివాలయ సిబ్బంది కనుక పెన్షనర్లను ఆఫీస్కు రావాలని కోరితే అది నేరం అవుతుంది. వారే ఇంటింటికి వచ్చి పెన్షన్స్ ఇవ్వాలి. పలానా చోటికి వచ్చి తీసుకోండి అని చెప్పినా అది కూడా నేరమే అవుతుంది. అలాంటి వారిపై కంప్లైంట్ ఇవ్వాలి. అప్పుడే రెండోసారి అలా చేయకుండా ఉంటారు. ఇక ప్రభుత్వం ఆదేశాల ప్రకారం ఈ పథకం మాత్రం ఇంటింటికి వెళ్ళి ఇవ్వాల్సిందే. ఇక జూలై నెలలో 65,18,496 పెన్షనర్లలో ప్రభుత్వం 64,58,492 మందికి పెన్షన్స్ ఇచ్చింది. ఇక పెన్షన్ పొందని వారి సంఖ్య 60,004 మంది ఉన్నారు. వీరిలో చాలా మంది చనిపోయి ఉండొచ్చు, అలాగే విదేశాలకు కూడా వెళ్ళిపోయి ఉండొచ్చు, అనర్హులు కూడా అయి ఉండవచ్చు. ఇక కారణాలు ఏమైనా కూడా 60,000 మందికి పెన్షన్ ఇచ్చే భారం అయితే ప్రభుత్వానికి తగ్గింది.